గుజరాత్లోని ఒక కుటుంబంలో జన్మించిన పటేల్ గారు చిన్నతనంలో చదువు అంత బాగా చదవకపోయిన లాయర్ అవ్వాలనే తమ కోరికను బాగా చదివి పూర్తి చేసుకున్నారు. పటేల్ జీవితంలో ఏమి సాధించలేరు అని అనుకున్న తమ కుటుంబ సభ్యుల ఆలోచన విధానానికి వ్యతిరేకంగా ఒక మంచి లాయర్గా గుజరాత్లో పేరు పొందారు. లాయర్ అయిన తర్వాత మెల్లగా రాజకీయాలలోకి ప్రవేశించిన పటేల్ గారు గాంధీజీతో కలిసి పలు ఉద్యమాలలో పాల్గొన్నారు. దేశ విభజన సమయంలో కూడా అల్లర్లు జరగకుండా ఉండేవిధంగా మరియు పాకిస్తాన్ నుంచి వచ్చే వారికి వసతులు కలిగించడంలో ముఖ్య పాత్రను వహించారు. సర్దార్ వల్లభ్ భాయ్ పటేల్ గుజరాత్లోని నడియాడ్ పట్టణంలో జావేర్ భాయ్ పటేల్ మరియు లాడ్బా అనే దంపతులకు పుట్టారు. ఆరుగురి సంతానంలో పటేల్ గారు ఒకరు. చిన్నప్పటి నుంచే పటేల్ గారు ధైర్యవంతులు. పాయింట్. చదువు అంత బాగా చదవకపోయినా ఎలాగైనా లాయర్ అవ్వాలన్నది పటేల్ గారి కోరిక. పటేల్ గారు ఇంటి నుంచి దూరంగా ఉంటూ ఇతర న్యాయవాదుల నుంచి పుస్తకాలు తీసుకొని సొంతంగా చదివేవారు. రెండు సంవత్సరాలలోనే పరీక్ష కూడా పాస్ అయ్యారు. కొద్ది రోజులలోనే ఒక మంచి లాయర్గా మంచి పేరు తెచ్చుకున్నారు. ఈ సమయంలోనే ఒక ప్లేగు వ్యాధి బారిన పడ్డారు. అందరికీ దూరంగా ఉంటూ మెల్లగా కోలుకున్నారు. ముప్పై ఆరు సంవత్సరాలప్పుడు చదువుకోవడానికి ఇంగ్లాండ్ కూడా వెళతారు. అక్కడ ముప్పై ఆరు నెలల కోర్స్ని కేవలం ముప్పై నెలల వ్యవధిలో పూర్తి చేసి ఒక మంచి పేరు గాంచిన న్యాయవాదిగా అహ్మదాబాద్లో స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల పదిహేడో సంవత్సరంలో పటేల్ గారు మొదటిసారి గాంధీజీతో కలిశారు. గాంధీజీ చేస్తున్న స్వాతంత్ర పోరాటంలో పటేల్ గారు కూడా సహాయం చేయటం మొదలుపెట్టారు. గుజరాత్లోని ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు చెందిన గుజరాత్ సభకు సెక్రటరీగా ఎన్నుకోబడ్డారు. కాంగ్రెస్ సహాయంతో పటేల్ గారు ట్యాక్స్లకు వ్యతిరేకంగా తిరుగుబాటును ప్రారంభించారు. ఈ తిరుగుబాటులో చాలా మంది అరెస్ట్ అయ్యారు. కానీ ప్రభుత్వం చివరికి దిగివచ్చి ఒక సంవత్సరం మొత్తం ట్యాక్స్లు కట్టనవసరం లేదు అని తెలిపింది. ఈ తిరుగుబాటు తర్వాత భారతదేశం మొత్తంలో పటేల్ గారి పేరు వినిపించటం మొదలయ్యింది. పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో పటేల్ గారి నేతృత్వంలో విదేశీ బట్టలను పెద్ద మొత్తంలో కాల్చారు. ఇంతకు ముందు విదేశీ బట్టలు ధరించే పటేల్ గారు కూడా ఖాదీ బట్టలు ధరించటం మొదలుపెట్టారు. గుజరాత్లో పటేల్ గారు అంటరానితనం, కుల వివక్షత, మద్యం మరియు ఆడవారి అభివృద్ధి లాంటి సమస్యలపై కూడా పనిచేయటం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ముప్పయో సంవత్సరంలో జరిగిన ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్న పటేల్ గారిని పోలీసులు అరెస్ట్ చేశారు. స్వాతంత్ర కోసం చేసే పోరాటంలో గాంధీజీ మరియు పటేల్ ఇంకా సన్నిహితులుగా మారారు. కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్న సుభాష్ చంద్రబోస్ గారు గాంధీజీలా అహింస మార్గాన్ని ఎంచుకోకపోవటం వల్ల విభేదాలు రావటం మొదలయ్యాయి. పటేల్ గారి అన్న విఠల్ భాయ్ చనిపోయేటప్పుడు తన ఆస్తిలో ఎక్కువ భాగం బోస్ గారికి ఇవ్వాలని, ఈ డబ్బు బోస్ గారు విదేశాలలో స్వాతంత్ర పోరాటం కోసం వినియోగించాలని తెలిపారు. ఈ ఆస్తి విషయంలో కూడా పటేల్ గారికి మరియు బోస్ గారికి విభేదాలు రావటం జరిగింది.
బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వాలని అనుకున్నప్పుడు ముహమ్మద్ అలీ జిన్నాహ్ ముస్లింలకు ఒక ప్రత్యేక దేశం కావాలని నిరసనలు చేయటం మొదలుపెట్టారు. ఈ నిరసనలు ఇలాగే కొనసాగితే రెండు సముదాయాల మధ్య అల్లర్లు జరిగే అవకాశం ఉందని గ్రహించిన పటేల్ గారు దేశ విభజనకు ఒప్పుకున్నారు. దేశ విభజన జరిగే సమయంలో కూడా పటేల్ గారు చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. భారతదేశం నుంచి వెళ్లే ముస్లింలపై దాడి జరగకుండా ఉండే విధంగా మరియు పాకిస్తాన్ నుంచి హిందువులకు మరియు సిక్కులకు వసతులు కల్పించటానికి చాలా కృషి చేశారు. కొంతమంది పటేల్ గారికి వ్యతిరేకంగా వెళ్ళినా కూడా తమ కర్తవ్యాన్ని నిర్వర్తించారు. పాకిస్తాన్ ఒక ప్రత్యేక దేశంగా మారిన తర్వాత కూడా దేశంలో ఐదు వందల అరవై ఐదు చిన్న చిన్న రాజ్యాలు ఉన్నాయి. ఈ రాజ్యాలకి కూడా భారతదేశం యొక్క స్వాతంత్రంలో సహాయం చేయాలని పటేల్ కోరారు. పాకిస్తాన్కి దూరంగా ఉన్న రాజ్యాలైన జునాగఢ్ మరియు హైదరాబాద్ రాజ్యాలకు చెందిన రాజులు తమ రాజ్యాలను పాకిస్తాన్లో కలుపుతాం అని చెప్పారు. ఈ రెండు రాజ్యాలలో హిందువులు ఎక్కువ సంఖ్యలో ఉండటం మరియు ఇక్కడ ఉండే ప్రజలు కూడా భారతదేశంలో ఉండేందుకు ఇష్టపడటం వల్ల భారతదేశం యొక్క ఆర్మీ సహాయంతో రెండు రాజ్యాలను భారతదేశంలో కలుపుకున్నారు. పటేల్ గారు చేసిన ఈ కృషికి గాను ఇండియాను ఐక్యం చేసిన వ్యక్తిగా కొనియాడుతారు. దేశానికి సివిల్ సర్వీసెస్ ఎంత ముఖ్యమో గ్రహించిన పటేల్ గారు ఆల్ ఇండియా సర్వీసెస్ ను ప్రారంభించారు. అందుకే పటేల్ గారిని ఆల్ ఇండియా సర్వీసెస్ పితామహుడిగా పరిగణిస్తారు. గాంధీ గారిని చంపిన నాథురామ్ గాడ్సే ఆర్ఎస్ఎస్కు చెందిన వాడని గ్రహించిన పటేల్ గారు ఆర్ఎస్ఎస్ పై నిషేధం విధించారు. తర్వాత పటేల్ గారి చెప్పిన షరతులను అంగీకరించిన తర్వాత నిషేధాన్ని తీసివేయటం కూడా జరిగింది. పటేల్ గారు లాయర్ అయిన తర్వాత ఝవేర్బాను పెళ్లి చేసుకుని గోద్రాలో స్థిరపడ్డారు. ఈ దంపతులకు మణిబెన్ మరియు దహ్యభాయి అనే ఇద్దరు పిల్లలు పుట్టారు. పెళ్లి అయిన కొన్ని సంవత్సరాలకే పటేల్ గారి భార్య కాన్సర్ బారిన పడ్డారు. ముంబైలోని హాస్పిటల్లో సర్జరీ కూడా చేయటం జరిగింది. సర్జరీ విజయవంతమైన హాస్పిటల్లోనే చనిపోయారు. కోర్టులో ఒక కేసు వాదిస్తున్న సమయంలో పటేల్ గారికి ఒక చిన్న పత్రం ద్వారా ఈ విషయానికి తెలియచేయబడింది. కేసు మొత్తం వాదించి గెలిచిన తర్వాతే ఈ విషయానికి అందరికీ చెప్పారు. పిల్లలు చిన్నతనంలోనే తల్లి చనిపోవటం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. పటేల్ గారు మాత్రం రెండవ పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడలేదు. తన కుటుంబంలో ఉండే వారి సహాయంతో పిల్లల బాగోగులు చూసుకునేవారు. పటేల్ గారి ఆరోగ్యం క్షీణించటం వల్ల మీటింగ్లకి రావటం తగ్గించేవారు. పదిహేను డిసెంబర్ పంతొమ్మిది వందల యాభైయో సంవత్సరంలో ముంబై పట్టణంలో గుండెపోటుతో మరణించారు. సర్దార్ వల్లభ్ భాయ్ పటేల్ దేశాన్ని ఐక్యంగా ఉంచటానికి చేసిన కృషికి గాను అక్టోబర్ ముప్పై ఒకటిన నేషనల్ యూనిటీ డేగా ఖరారు చేశారు. పటేల్ గారు భారత స్వాతంత్రంలో చేసిన కృషికి గాను ఐరన్ మాన్ అని కూడా బిరుసు ఇవ్వబడింది. పటేల్ గారి జ్ఞాపకార్థం గుజరాత్లోని వడోదరాలో ప్రపంచంలోనే ఎత్తైన స్టాచ్యూ ఆఫ్ యూనిటీ విగ్రహాన్ని అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించారు.